హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో చిన్నమ్మగారు చిన్నమ్మగారు కూడా Greetings తెలియచేస్తారు. మరి ఒక రెండు మాటలు.
ఆ విధంగా ప్రార్థన అనేసరికి యేసుబాయి గారు కూడా మరి రెండు రోజులు వచ్చి ముందుకు వచ్చి ఆయన కూడా ప్రార్థనలు ప్రార్థన చేశాడు. కాబట్టి ఆయన కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
ప్రభు పేరిట చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి, చిన్నలకి పెద్దలకి అందరికీ మా నిండు వందనాలండి. అందరికీ వందనాలు. దేవుని కృపను బట్టి మనమందరము కూడా ఎదురు చూసిన రీతిగా, ప్రార్థించిన రీతిగా దేవుడు ఒక మంచి కుటుంబాన్ని దేవుడు సన్ని పట్ల గొప్ప కార్యం జరిగించినందుకు గాను దేవునికి ఒక్కసారి స్తోత్రాలు చెప్దామా? హల్లెలూయా. దేవునికి ఎంతగా స్తుతులు చెప్పినా రుణస్థులమే. అలాగే మీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా మీకు కూడా మేము రుణస్థులమే. ఆమేన్. మీరు కూడా ఎంతో సహకారంతో, ప్రోత్సాహంతో మమ్మల్ని ప్రోత్సహించి, సహకరించి, పరిచర్య చేసి, మీరు ఎంతగానో మీరు చేసిన పరిచర్య వల్ల ఈరోజు దేవుడు ఎంతగానో జయకరంగా దేవుడు జరిగించారు, అద్భుతంగా జరిగించారు. అందుకు గాను దేవునికి స్తోత్రాలు. అలాగే వివాహం అనుకున్న దగ్గర నుండి కూడా ఎంతగానో సంఘం ప్రార్థించారు, సేవకులు ప్రార్థించారు. అందరి ప్రార్థనలు దేవుడు వ్యర్థంగా పోనీలేదు. దేవునికి స్తోత్రం. ప్రార్థన ఎప్పుడు వ్యర్థము కాదు. అవునంటారా కాదంటారా? మనం చేసే ప్రార్థన ఎన్నటెన్నటిని వ్యర్థము కానేరదు గనక దేవుడు ఒక మంచి కుటుంబంలో దేవుడు సన్నిని ఉంచారు. అది ఇది దేవుని చిత్తం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారు వివాహం జరగటం దేవుని చిత్తమే, అది దేవుని చిత్తమే. వారి పేర్లు కూడా దేవుడు జతపరిచారు. వారిని జతపరచడమేం కాదు, పేర్లు దేవుడు జతపరిచారు. వారి వయసు కూడా దేవుడు ఒకే రీతిగా, వారి వయసు ఒకటే, పేరు ఒకటే, వారి అదే రీతిగా దేవుడు వారిద్దరు కూడా దేవుని చిత్తంలో దేవుడు జతపరిచారని నేను నమ్ముతున్నాను. యవన కాలంలో ఉన్నారు, ఇంకా దేవునిలో బహుబలంగా వాడబడాలని, అలాగే దేవునిలో ఎదగాలని, పెదగాలని, ఇంకా వారు నానాటికి అభివృద్ధి చెందాలని మేము ప్రార్థన చేద్దాం. మనమందరము కూడా ప్రార్థన చేద్దాం. అటు విధ అటు విధంగానే వివాహంలో కూడా దేవుడు ఉండి జయకరంగా జరిగించారు. చిన్నల దగ్గర నుండి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో పరిచర్య చేశారు. అందుకనే ప్రభువునందుబడు ప్రయాస ఎన్నడు వ్యర్థం కానేరదని ఎరగమన్నాడు. అట్లాగే ఇది దేవుని చిత్తము. దేవుని చిత్తంలో వారు దేవునిలో ఎదుగునుగాక, దేవుని చిత్తంలో వారు నడిపించబడును గాక, దేవునిలో వారు ఇంకా బలపడును గాక, యవన కాలములో బలమైన పాత్రలుగా వాడబడును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.